ఆశాజ్యోతి రాయలసీమ అభివృద్ధి కోసం ఈ రాష్ట్రంలో ఆ రోజుల్లో విశాఖ విశాఖ స్టీల్ ఆంధ్రుల హక్కు అని చెప్పి ఆ రోజు పోరాటం చేసిన మహాయోధుల్లో ఒకరైన వీకే ఆదినారాయణ రెడ్డి గారి ఇరవై ఇరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, ఆయన శ్రేయోభిలాషులు, ఆయన అభిమానులు ఇక్కడ ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతి సందర్భంగా, అదేవిధంగా ముఖ్యమైన కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల వర్ధంతి సందర్భంగా అన్నదానం చేయడం జరుగుతుంది. ఈరోజు వీకే గారిని స్మరించుకోవాల్సిన అవసరం మనకెంతో ఉంది. రాజకీయాలు భ్రష్టు పట్టిన ఇప్పుడు ఈ సమయంలో ఆ రోజు రాజకీయాల్లో విలువలు పాటించిన మహోన్నత వ్యక్తుల గురించి మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటూ ఈ రాష్ట్ర ప్రజల కోసం, మరీ ముఖ్యంగా రాయలసీమ ప్రజల కోసం నిరంతరం పోరాడిన వ్యక్తి, మహోన్నత వ్యక్తి వీకే ఆదినారాయణ రెడ్డి గారు. రాయలసీమ కృష్ణా జలాలు మళ్లించాలని అని కానీ, విశాఖ ఉక్కు కోసం కానీ, మరి ఆ రోజు మరి అనేక విద్యార్థుల సమస్యలపైన అయితేనేమి, రైతాంగ సమస్యల పోరాటాలు అనే ముందుండి నాయకత్వం నాయకత్వం వహించి మరి ఆ రోజు వేలాది మంది విద్యార్థులకు కానీ, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు కానీ మరి ఆదర్శప్రాయంగా ఉంటూ సలహాలు ఇస్తూ ఆ పోరాటాల్లో భాగస్వామ్యమై ఈ రోజు కూడా కమ్యూనిస్ట్ పార్టీ నాయకుల్లోన, కార్యకర్తల్లోన, ఆంధ్ర రాయలసీమ ప్రజల ప్రాంతాలలోన చిరస్థాయిగా నిలబడిపోయిన మహోన్నత వ్యక్తి వీకే ఆదినారాయణ రెడ్డి గారి ఆశయాలను ముందుకు తీసిపోతామని ముందుకు తీసుకోవాలని మేము కూడా ముందు తీసుకోవడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఆయనకి ఆయన ఆశయాలు ముందుకు సాగాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ.
అనుబంధం ఉంది. ఆయనే నన్ను కమ్యూనిస్ట్ పార్టీలో ఒక చిన్న విషయంగా ఆయన రహస్యము బ్యాన్ పంతొమ్మిది వందల యాభై మూడులో కమ్యూనిస్ట్ పార్టీని నిషేధం పెట్టారు. ఆ ఆ రోజుల్లో బలగతాల కొండల్లో ఆయన ఉన్నాడు. ఆయనకు ప్రతిరోజు నేను అన్నం అన్నం ఇచ్చి వచ్చేవాడిని. ఈ రోజు పొద్దున్న పది గంటలకు సరే పది గంటల వరకు అదే అన్నం తినేవాడు. అటువంటి పద్ధతిలో ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసి మన కోసం పనిచేశాడు. అనేక కార్యక్రమాలు ఆయన ఎప్పుడు కూడా ప్రజలు అంత భూస్వామి అయినా కూడా ప్రజల కోసం చేసినాడు. తన తనకున్న ఆస్తి అంతా ప్రజలకు ఇచ్చేసినాడు. తొంభై ఎకరాలు ఆయనకు ఆస్తి అంతా ప్రజలకు ఇచ్చేసేసినాడు. అటువంటి వాడు ఈ రోజు ఇటువంటి మేధావులు అనే పెద్దవాళ్ళంతా ఇక్కడ రావాలంటే ఆయనపై ఎంత ప్రజల్లో త్యాగం చేసినాడో మనకు అర్థమైపోతుంది. ఇటువంటి వాళ్ళు ఇంకా చాలామంది ఆయన ఆయనతో ఆయనతో ఉన్నవారు ఉన్నారు. చిన్న అవకాశం ఇచ్చింది అందరికీ కృతజ్ఞతలు.
ఇరవై ఏడవ వర్ధంతి సందర్భంగా ఆయన అభిమానులు మాజీ ఏఐఎస్ఎఫ్ నాయకులు ప్రతి సంవత్సరం ఆయన వర్ధంతి రోజు చొరవ తీసుకుని ఇలాంటి అన్నదాన కార్యక్రమాలు, ఇంకా అనేక కార్యక్రమాలు చేయడం అనేది చాలా హర్షించదగిన విషయం. ఒక వ్యక్తి చనిపోయి ఇరవై ఏడు సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఇవాళ యువకులు ఆయన ఆయన స్ఫూర్తితో నడిచిన అనేక మంది ఇలాంటి కార్యక్రమాలు చేయడం అనేది చాలా గొప్ప విషయం. వీకే ఆదినారాయణ రెడ్డి గారు స్వాతంత్ర సమరయోధుడు, మాజీ శాసనసభ్యులు, కమ్యూనిస్ట్ యోధుడు. కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాతల్లో ఆయన కూడా ఒక వ్యక్తి.